అందరికీ నమస్కారం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే ఈ అమావాస్య సోమవారం రోజున వస్తే దానిని సోమావతి అమావాస్య అని అంటారు. సనాతన ధర్మంలో సోమావతి అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. సోమావతి అమావాస్య శివారాధనకు విశిష్టమైనది. అత్యంత అరుదుగా వచ్చే ఈ అమావాస్య రోజు చేసే శివారాధన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుందని విశ్వాసం. సోమావతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖసంతోషాలు కలుగుతాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ రెండో తేదీ సోమావతి అమావాస్యగా జరుపుకుంటాం. పూజకు శుభ సమయం. సోమావతి అమావాస్య పూజను ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఏడున్నర గంటలు లేదా తొమ్మిది గంటల నుంచి ఉదయం పదిన్నర గంటలలోపు చేసుకోవాలి. ఉదయం వీలు కానివారు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటలలోపు చేసుకోవచ్చు. పూజా విధానం. సోమవతి అమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమశివునికి గంగా జలంతో, పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. వ్యాస మహర్షి చెప్పిన ప్రకారం ఈ రోజు పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వేయి గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. సోమావతి అమావాస్య రోజున రాహుకాలంలో రావిచెట్టుకు, శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది. రావి చెట్టు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమావతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్యం దిక్కులో సాయం సంధ్యవేళ ధనలక్ష్మీదేవి ప్రీతి
కోసం ఆవునేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు,
పచ్చ కర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రం పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. వేదవ్యాస మహర్షి చెప్పినదాని ప్రకారం సోమావతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. కుటుంబ ఐక్యత కోసం సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. సూర్య భగవానుడు, శనిదేవుడు, శివుడు మరియు హనుమంతునికి సంబంధించిన మంత్రాన్ని పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ, ఓం ఘ్రాణి సూర్యయే నమః, ఓం హం హనుమతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండస సంభూతం తం నమామి శనైశ్చరం.